నమస్కారం. పిచ్చి పైత్యం పీక్కి చేరిపోయినాయి. నాకు కాదు, జనసేన పార్టీకి, పచ్చ పార్టీకి, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి చొచ్చుకుపోయాయి. ఆయన పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ వర్గాలు వారే కాకుండా కాపు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య, వెలమ, క్షత్రియ అన్ని వర్గాల వారి మన్ననలను ఆయన పొందుతున్నాడు. శాసనసభకి ఇరవై ఇరవై నాలుగులో ఈ సంవత్సరంలో ఎన్నికలు జరగబోతున్నాయి, శాసనసభ ఎన్నికలు. అందులో భాగంగా ఆయన పార్టీ కార్యక్రమాలు కొన్ని నిర్దేశించారు గడప గడపకి. ఆ గడప గడపకి ప్రోగ్రాంలో పాలు పంచుకున్నటువంటి శాసనసభ్యులు కానీ, ప్రజల్లో వ్యతిరేకత వచ్చినటువంటి శాసనసభ్యులు కానీ, కార్యకర్తలు వ్యతిరేకించినటువంటి శాసనసభ్యుల్ని కానీ, మంత్రుల్ని కానీ ఆయన కొంతమందిని మార్చడం జరిగింది. అందులో భాగంగా పెనమలూరు ysrcp శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కొలసు పార్థసారథి యాదవ్ విద్యార్థికుడు, అతను కూడా టికెట్ నిరాకరించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పార్థసారథి గారు ఒక రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చారు, ఒక వ్యాపార కుటుంబంలో నుంచి, పారిశ్రామికవేత్త కుటుంబం. కేపీ రెడ్డి గారి పారిశ్రామికవేత్త, ఆయన కుటుంబంలో నుంచి ఆయన ముగ్గురు సంతానం కేపీ రెడ్డి గారికి. ఆ ముగ్గురు సంతానంలో ప్రథమ సంతానం ప్రథమ కుమారుడు కొలుసు పార్థసారథి, మరో ఇద్దరు కొడుకులు ఉన్నారు రెడ్డి గారికి. ఎనభై ఒక్క ఏళ్ల వయసులో మొన్న ఈ మధ్య ఆయన శివైక్యం చెందారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు గారి గాలిలో కూడా ఆయన ఉయ్యూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి, కాకాని రామ్మోహన్ రావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన ఆయన మీద మూడు వేల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతోటి ఎన్టీ రామారావు గారి గాలిలో గెలిచిన ఘనత కేపీ రెడ్డి యాదవ్ గారికి ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోక్సభ ఎన్నికల్లో టీడీపీ తరఫున బందరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు. కాంగ్రెస్ అభ్యర్థిగా కావూరు సాంబశివరావు గారు పోటీ చేసి చేస్తే కావూరు సాంబశివరావు గారి మీద భారీ మెజార్టీతోటి విజయం సాధించారు కేపీ రెడ్డి గారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఈ మధ్యకాలంలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన మీద ప్రతిపక్షాలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాయి. ఆ అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా, అంటే పివి నరసింహారావు గారు పదవిలో కొనసాగేటట్లుగా, పివి నరసింహారావు గారికి అనుకూలంగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ఆరుగురు లోక్సభ సభ్యులు, కేపీ రెడ్డి యాదవ్ బందర్ లోక్సభ సభ్యుడిగా ఉన్నారు అప్పుడు, కెఎస్ చౌదరి రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి గెలిచిన ఆయన, నరసాపురం శాసనసభ నరసాపురం లోక్సభ స్థానం నుంచి గెలిచినటువంటి భూపతి కుమార్ రాజు, విజయ్ కుమార్ రాజు గారు, నిజామాబాద్ స్థానం నుంచి గెలిచిన కేసుపల్లి గంగిరెడ్డి గారు, ఆదిలాబాద్ స్థానం నుంచి గెలిచిన ఇంద్రకరణ్ రెడ్డి గారు, విశ్వనాథం గారు, ఈ ఆరుగురు కూడా పివి నరసింహారావు గారికి మద్దతుగా నిలబడ్డారు తెలుగుదేశం పార్టీలో ఉంటూ.
ఈ ఆరుగురు లోక్సభ సభ్యులు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి పివి నరసింహారావు గారిని ఆ అవిశ్వాస తీర్మానం నుంచి గట్టెక్కిచ్చారు. ఆయన ప్రధానమంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు కేపీ రెడ్డి యాదవ్ను పార్టీ నుంచి బహిష్కరించారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ బందర్ పార్లమెంట్ బందర్ లోక్సభ స్థానం నుంచే పోటీ చేశారు. ఆయన తెలుగుదేశం పార్టీ ప్రముఖ సినీ నటుడు కైకాల సత్యనారాయణకి టికెట్ ఇవ్వడం జరిగింది. కైకాల సత్యనారాయణ చేతిలో పరాభవం చవి చవి చూశారు కేపీ రెడ్డి యాదవ్ గారు. ఆ తర్వాత కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్న కొణిదెల చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీలో చేరారు, క్రియాశీలకంగానే వ్యవహరించారు. రెండు వేల తొమ్మిదిలో ఆ పార్లమెంట్ ఆ పార్టీ తరఫున, ప్రజారాజ్యం పార్టీ తరఫున ఏలూరు లోక్సభ స్థానానికి పోటీ చేశారు. అక్కడ ఓడిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై ఒకటి వరకు కూడా ఆయన ఆల్ ఇండియా యాదవ్ మహాసభకి అధ్యక్షుడిగా వ్యవహరించారు. అటువంటి నేపథ్యం, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబంలో నుంచి వచ్చిన పార్థసారథికి కార్యకర్తల వ్యతిరేకత వల్లనో, గడప గడపకి ప్రోగ్రాంలో పాల్గొనలేదనో, లేకపోతే ఓడిపోయే అవకాశాలు ఉన్నాయనో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ నిరాకరించడంతో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమయ్యారనే వార్తలు గుప్పుమన్నాయి. తెలుగుదేశం నాయకులతో సమావేశమయ్యారని కూడా వార్తలు వచ్చాయి. ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారనే అటువంటి వార్తలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో బట్టలు ఊడదీస్తా, పంచెలు ఊడదీస్తాం, అండర్వేర్లు ఊడదీస్తాం, ఆంబోతుల్ని కట్టేసినట్లు కట్టేసి ఊరేగిస్తాం అన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు chandrababu నాయుడు, అండర్వేర్లు ఊడదీస్తానన్నటువంటి అండర్వేర్లు ఊడదీసి ఊరేగిస్తానన్నటువంటి లోకేష్ బాబు, పంచెలు ఊడదీస్తా, గుడ్డలు ఊడదీస్తాను, చెప్పుతో కొడతా అన్నటువంటి pawan kalyan బాబు గారు, అటువంటి ఆ రెండు పార్టీల్లోకి వెళ్ళడానికి సిద్ధపడ్డ అటువంటి పార్థసారథి గారికి, చాలా సౌమ్యుడు, అవినీతి మచ్చలేదు ఆయనకి, అటువంటి వ్యక్తిని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెనమలూరులో కాకుండా నూజివీడులో పోటీ చేయమని చెప్తున్నారట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం సరైనదే అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఒప్పుకున్నట్లే కదా. ఇక్కడ పెనమలూరుకి పనికిరాని పార్థసారథి నూజివీడులో పనికొస్తాడా chandrababu నాయుడు గారు? సరే, నూజివీడులోనే పోటీ చేస్తాడు పార్థసారథి అనుకుందాం. ఈ గుడ్డలు ఊడదీస్తా, పంచెలు ఊడదీస్తా, అండర్వేర్లు ఊడదీస్తా, ఇక్కడి నుంచి చెట్టుకు కట్టేసి ఊరేగిస్తాము, ఇవన్నీ అయిపోయిన తర్వాత పాపం విద్యాధికుడు, మంచి రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, మంచి పారిశ్రామికవేత్త, గాడిద మీద వేసి ఊరేగిస్తున్నటువంటి ఫ్లెక్సీలు కట్టారు పార్థసారథి మీద. అవ్వా, సొంత పార్టీలో, ఇది తెలుగుదేశం పార్టీలో చేరతానన్న అభ్యర్థిని గాడిద మీద గాడిదల మీద ఊరేగించారంటే వాళ్ళు, ప్రజలారా, తెలుగు ప్రజలారా ఆలోచించండి. ఐదు సంవత్సరాల నుంచి రక్తం మరిగిపోతోంది, రక్తం ఉడికిపోతోంది. కక్ష కట్టారు chandrababu నాయుడు గారు, pawan kalyan గారు తెలుగు ప్రజల మీద.
ఎట్లా ఊరేగిస్తారో, ఫ్లెక్సీలలో గాడిద మీద ఊరేగిస్తూ సొంత పార్టీలో చేరతానన్న కాబోయే అభ్యర్థిని అంత నీచంగా చూస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఆ పార్టీని సపోర్ట్ చేసేటువంటి, ఆ పార్టీతో పొత్తులో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు. సొంత పార్టీ నాయకులకే ఇటువంటి చేదు అనుభవం ఎదురైతే పొరపాటున అధికారంలోకి వస్తే తెలుగు ప్రజల్ని గాడిదల మీద ఊరేగిస్తారో, కుక్కలతోటి కరిపిస్తారో, దోమలతోటి కరిపిస్తారో, పందులతోటి కొరికిస్తారో ఈ తెలుగుదేశం పార్టీ నాయకులను జనసేన పార్టీ అధినేత. ఆలోచించుకోండి తెలుగు ప్రజలారా. నేను పార్థసారథి గారిని అవమానపరచలేదు ఇక్కడ. తెలుగుదేశం పార్టీ నాయకుడు, జనసేన పార్టీ నాయకుల మనస్తత్వం గురించి చెప్పానంతే నేను ఇక్కడ. అర్థం చేసుకోండి. వాళ్ళ చేష్టలు, వాళ్ళు ఎలా చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి చేష్టలు చూడండి, వాళ్ళు మాట్లాడే భాష చూడండి, వాళ్ళు ఎలా ప్రజల్ని ఏ రకంగా చూడగలరన్నది ఆలోచించండి కొంచెం. అంత విద్యార్థికుడు, పారిశ్రామికవేత్త, అవినీతి మచ్చలైనటువంటి నాయకుడిని ఆ రకంగా గాడిదల మీద ఊరేగిస్తామని ఫ్లెక్సీలు కడితే సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి? సామాన్య మానవుడి పరిస్థితి ఏంటి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు అధికారంలోకి వస్తే? దుర్భరమే. రాక్షస పాలన సాగిస్తాడు chandrababu నాయుడు అధికారంలోకి వస్తే. చాలా కోపంగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద. జైలుకి వెళ్ళనంత వరకు కొంత కోపంతో ఉన్నాడు, రక్తం కాగుతోంది అప్పుడు. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత రక్తం మరిగిపోయింది ఆయనది, మరింత కక్షలో ఉన్నాడు ఆయన. కనుక ఆలోచించుకోండి, ఓటును సద్వినియోగపరచుకోండి. మంచి పార్టీ ఏది, సంక్షేమ పథకాలు, రాష్ట్రాభివృద్ధిని రెండు కళ్ళలాగా చూసే పార్టీ ఏదన్నది ఆలోచించుకుని ఓట్లు వేయండి. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు. నేను చేసిన పథకాలు మీకు అమలయ్యి నచ్చినాయి అంటేనే నా ప నాకు వేయండి, ఓటు వేయండి, నా పార్టీ అభ్యర్థులకు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? రోజు అసత్యాలు చెప్తూ, అబద్ధాలు చెప్తూ, అరాచక పాలన, రాక్షస పాలన అంటూ మేనిఫెస్టోలో, వెబ్సైట్లో నుంచి కూడా తీసేసినటువంటి, అమలు చేయనటువంటి తెలుగుదేశం పార్టీ, డిపాజిట్లు కూడా రానటువంటి జనసేన పార్టీ కావాలో తెలుగు ప్రజలు ఆలోచించుకోవాలి. తెలుగు ప్రజలు విజ్ఞులు, సర్వజ్ఞులు, ఆలోచించుకోండి, ఓటు వేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆర్థికాభివృద్ధి చెందాలని, రాష్ట్రం సమగ్రాభివృద్ధి చెందాలని, రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర అన్ని ప్రాంతాలు కూడా సమతుల్యంగా అభివృద్ధి చెందాలని, విద్యా వ్యవస్థ బాగుపడాలని, వైద్య రంగం బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కార్యక్రమాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే చిత్తశుద్ధితో అమలు చేయగలరని, విశ్వసనీయత చిత్తశుద్ధి లేనటువంటి chandrababu నాయుడు, మాట మీద నిలకడలేని pawan kalyan అమలు చేయలేరని గాఢంగా నేను నమ్ముతున్నాను కనుక మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.